హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, తాకట్టులో ఉన్న బంగారం అతి త్వరగా మీ దగ్గరకు చేరాలంటే ఏం చెయ్యాలి? వేగంగా మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ నగలు మిమ్మల్ని చేరాలంటే ఏం చెయ్యాలి? తుఫాను కంటే వేగంగా మీ నగలు మీ దగ్గరికి చేరాలి, రావాలి, వాటిని విడిపించుకోవటానికి కావాల్సిన డబ్బు అడ్జస్ట్ అవ్వాలి అంటే ఏం చెయ్యాలి? చాలా సింపుల్ టెక్నిక్ అండి, చాలా చాలా సింపుల్ టెక్నిక్. ఇలా చేశారంటే ఎంత త్వరగా మీ బంగారం మీ దగ్గరికి వస్తుందో అంటే అంత త్వరగా మీ దగ్గరికి వస్తుంది. ఆడవాళ్ళు ఎంతో ఇష్టంగా నగలు చేయించుకుంటారు. ఆ నగల్ని ఎంతో కష్టపడి, ఇష్టపడి, ముచ్చటపడి ఆ నగల్ని చేయించుకుని ఉంటారు. వాటిని ప్రాణంగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లో మగవారికి అత్యవసర పరిస్థితులు ఏర్పడతాయి. ఒక్కొక్కసారి పీకల మీదకి వచ్చేస్తుంది పరిస్థితి. ఎక్కడ డబ్బు పుట్టని సందర్భం ఏర్పడుతుంది. ఎంతమంది దగ్గర ప్రయత్నించినా ఆ సమయానికి డబ్బులు అన్నవి అడ్జస్ట్ కావు. అలాంటప్పుడు డబ్బు ఉంటేనే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలాంటప్పుడు ఏం చెయ్యాలి? ఒకే ఒక్క మార్గం కనిపిస్తుందండి, బంగారం. బంగారం ఉంది కదా, ఎంతో కొంత ఆ బంగారాన్ని తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ మన పీకల మీద ఉన్నటువంటి ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలి. ఆ ప్రాబ్లం తీరటానికి ఈ డబ్బులు ఇవ్వాలి. ఇదొక్కటే కాన్సెప్ట్ ఉంటుందండి. అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు మనకు డబ్బులు అందుబాటులో లేనప్పుడు ఖచ్చితంగా ఈ ఒక్క మార్గమే కనిపిస్తుంది. ఎంత ఫ్యామిలీ అంటే చిన్న ఫ్యామిలీ కానీ పెద్ద ఫ్యామిలీ కానీ, ఎంతటి పెద్ద ఫ్యామిలీ అయినా ఎంత చిన్న ఫ్యామిలీ అయినా కనిపించేది బంగారం ఒక్కటే కనపడుతుంది ఆ టైంలో. అలా తాకట్టులో ఉంటుంది బంగారం. ఆడవాళ్ళకి ప్రాణమంతా వాళ్ళ బంగారం మీదనే ఉంటుంది, తాకట్టులో ఉన్న బంగారం మీదనే ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా ఫంక్షన్ వచ్చింది అంటే అప్పుడు నగలు లేవని ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎంతో ఇచ్చ చాలా ఇష్టపడి ముచ్చటపడి చేయించుకున్న నగలు ఇలా ఉంటుంది. ఇలాంటి నగలు మిమ్మల్ని వెతుక్కుంటూ మళ్ళీ మీ దగ్గరికి రావాలి. అది మాకు ఎక్కువ సమయం లేదండి, మాకంత ఓపిక లేదు, అన్ని రోజులు మేము ఎదురు చూడలేం అని అనుకుంటే వెంటనే మీ దగ్గరికి మీ నగలు చేరుకోవాలి అంటే ఈ సింపుల్ టెక్నిక్ చేయండి. దీనికి మీకు పెద్దగా ఖర్చు కూడా ఏమీ ఉండదండి. ఒక్కసారి చేస్తే చాలు. రిజల్ట్ అనేది ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు దీనికి కావాల్సింది ఏంటి అంటే పసుపు రంగు పువ్వులు.
పసుపు రంగు లైట్ పసుపు కానీ, లెమన్ ఎల్లో కానీ, మస్టర్డ్ ఎల్లో, ఎల్లో పసుపు రంగు పువ్వులైతే చాలు. ఇంకా ఇక్కడ రూల్ ఏంటంటే ఆ పువ్వులకు మకరందం ఉండాలి. మకరందం ఉన్న పువ్వులు ఉండాలి. ఆ తుమ్మెదలు మకరందాన్ని తాగుతాయి కదా, అలా మకరందం ఉన్న పువ్వులను మాత్రమే తీసుకోవాలి. ఎన్ని పువ్వులు తీసుకోవాలి అంటే మీ నగలు ఎన్ని అయితే తాకట్టులో ఉన్నాయో అన్ని పువ్వులు తీసుకోండి. అంటే ఇప్పుడు ఒక జత కమ్మలు తాకట్టులో ఉన్నాయి అనుకోండి, రెండు పువ్వులు అంటే వస్తువులు రెండు కదా, అలా. ఇక రెండు కమ్మలు ఒక ముక్కు పుడక, మూడు పువ్వులు. ఇక గాజులు నాలుగు అనుకోండి. అలా మీరు ఎన్ని వస్తువులు తాకట్టులో ఉన్నాయో అన్ని పువ్వులను తీసుకోవాలి. అన్ని పువ్వుల్ని తీసుకొని తర్వాత మీకు కావాల్సింది దాల్చిన చెక్క, ఒక రెండు ఇంచులు పొడవు ఉన్న దాల్చిన చెక్క ఒకటి కావాలి. ఇంకొకటి plate, white plate. White plate ఏంటి అంటే ప్లాస్టిక్ ప్లేట్ అయినా పర్లేదు, వైట్ కలర్ ఉండాలి. లేదా పేపర్ ప్లేట్స్ వస్తున్నాయి ఇప్పుడు డిస్పోజబుల్, అవైనా పర్లేదు. లేదా పింగాణి ప్లేట్ అయితే ఇంకా మంచిది. మొత్తానికి తెల్ల కలర్లో వైట్ రంగులో ఉండాలి, వైట్ కలర్లో ఉండాలి. ఆ తర్వాత తేనె, ఆ తర్వాత క్యాండిల్, ఇవి కావాలండి మీకు. ఏం చేస్తారు అంటే మీరు చక్కగా దేవుడి దీపం పెట్టుకుని దీపారాధన చేసుకుని, దీన్ని మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు, పూజ రూమ్లో అయినా చేసుకోవచ్చు, హాల్లో అయినా చేసుకోవచ్చు. మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే ఆ ప్లేస్లో కూర్చుని మీరు చేసుకోండి. ఇది రాత్రిపూట చెయ్యండి. మీరు సాయంత్రం కానీ సంధ్యా సమయంలో కానీ రాత్రిపూట కానీ చెయ్యండి. కానీ ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే చెయ్యండి. ఇంట్లో ఏ శబ్దాలు అట్లా లేకుండా ఉన్నప్పుడు మాత్రమే చెయ్యండి. ఒక ఆ ప్లేటుని ఏదైతే ఉందో వైట్ ప్లేటు అక్కడ పెట్టండి, తెల్ల ప్లేటు. ఆ ప్లేటు మీద రెండు ఇంచుల పొడవున్న దాల్చిన చెక్కని పెట్టండి. ఇక దాని మీద ఆ చెక్క మీద చెక్క చుట్టూ ఎల్లో కలర్ పువ్వులు పెట్టండి, పసుపు రంగు పువ్వులు పెట్టండి. మీ బంగారం ఎంత ఉందో, ఎన్ని వస్తువులు ఉన్నాయో తాకట్టులో మీ బంగారం అన్ని లెక్క పెట్టుకుని అన్ని పువ్వులని పెట్టండి. అలా పువ్వులు పెట్టాక తేనె తీసుకొని తేనె మొత్తం పోసేయండి. చెక్క ఆ పువ్వులు తడిసేటట్టు తేనె పోయండి వాటి మీద. అలా పోసేసాక ఒక క్యాండిల్ తీసుకోండి, వైట్ కలర్ క్యాండిల్. అది బర్త్డేకి వెలిగించే క్యాండిల్ అయినా అవ్వచ్చు, దీపావళికి మనం చిన్నది రౌండ్ క్యాండిల్ ఒకటి వెలిగిస్తుంటాం. చిన్న క్యాండిల్ చాలండి, పెద్ద క్యాండిల్ పెట్టి ఎదురు చూడకండి, చిన్న క్యాండిల్ సరిపోతుంది. ఎంత వీలైతే, ఎంత చిన్నది వీలైతే అంత చిన్న క్యాండిల్ తీసుకొని ఆ ప్లేటు మధ్యలో పెట్టి వెలిగించండి. అలా వెలుగుతున్నప్పుడు మీరేం చెయ్యాలి అంటే మీ మనసులో పదే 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 చెప్పుకోవాలి. ఏమని? తాకట్టులో ఉన్న బంగారం నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి రావాలి. ఎలాగైనా సరే అతి తొందరగా నా బంగారం నా దగ్గరికి వచ్చేయాలి. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవటానికి డబ్బులు అన్నవి అడ్జస్ట్ అవ్వాలి. ఆ డబ్బులు మాకు రావాల్సిన డబ్బులు అవ్వని, అది విడిపించుకోవటానికి ఏదో ఒక రూపంలో మాకు డబ్బులు అన్నది రావాలి, అడ్జస్ట్ అవ్వాలి. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఆ నగలు విడిపించుకోవాలి. ఇలా మాకు డబ్బులు రావటానికి దారులు తెరుచుకోవాలి. ఇలా మీ మనసులో నాన్ స్టాప్ కంటిన్యూస్గా ఇలా చెప్పుకుంటూనే ఉండండి, ఈ క్యాండిల్ వెలిగే అంతసేపు కూడా. ఆ తర్వాత మీరు అమ్మవారికి కూడా సంకల్పం చెప్పుకోవాలి. అమ్మా, నా బంగారం నాకు నా దగ్గరికి వచ్చేటట్టు చెయ్యి. నేను ఎంతో ఇష్టపడి ముచ్చటపడి చేయించుకున్న బంగారం అది. ఎలాగైనా సరే నా బంగారం నా దగ్గరికి రావాలి. ఆ బంగారం విడిపించుకోవాలంటే నాకు డబ్బు కావాలి. ఆ డబ్బు అడ్జస్ట్ అయ్యేటట్టు చెయ్యి. ఆ డబ్బు నా దగ్గరికి వచ్చేటట్టు చెయ్యి. ఆ డబ్బు మా ఇంట్లోకి రావటానికి ద్వారాలన్నవి తెరుచుకోవాలి. మనీ పరంగా డోర్స్ అన్నవి ఓపెన్ అవ్వాలి, డబ్బు అట్రాక్ట్ అవ్వాలి అని అమ్మకు సంకల్పం చెప్పుకొని మీ మనసులో ఈ ఒక్క కోరికే ఉండాలండి. అనవసరమైన ఆలోచనలు, కోరికలు ఏమీ వద్దు. ఆ టైంలో అన్నీ పక్కకు నెట్టేసేయండి. నా బంగారం, తాకట్టులో ఉన్న బంగారం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నా దగ్గరికి చేరుకోవాలి. ఈ ఒక్క కోరికే ఉండాలి. ఈ ఒక్కదాన్ని మీరు రిపీట్ చేస్తూ ఉండాలి ఆ పది నిమిషాలు కూడా. ఇక మీరు అలా ఒక పది నిమిషాలు అక్కడ కూర్చొని చెప్పుకోండి. ఇక క్యాండిల్ మరీ ఎక్కువసేపు వెలుగుతోంది అంటే మీరు అంతసేపు ఉండనవసరం లేదు. ఖచ్చితంగా ఒక పది నిమిషాలైతే ఉండాలండి. అలా మీరు కోరుకున్నాక తర్వాత ఏం చేస్తారు అంటే, ఆ క్యాండిల్ మొత్తం వెలిగాక ఇక దాన్ని తీసుకువెళ్ళి ఏం చేస్తారు అంటే, మీకు పెరట్ మొక్కలు ఉంటే, పెరట్లో మొక్కలు ఉంటే అక్కడ ఒక మొక్క మొదట్లో పెట్టేసి వచ్చేసేయండి. లేదా మాకు పెరట్లు లేవండి అంటే పాట్లు ఉంటాయి ఉంటున్నాయండి ఈ మధ్య. ఏదో ఒక మొక్క పెట్టి ఉండి పెట్టి ఉంటాం మనం. అలాంటి పాటల దగ్గర ఈ ప్లేట్ తీసుకువెళ్ళి పెట్టేసేయండి. అలా పెట్టేశాక మీరు ఇంకా ఈ ప్లేటుని ఎప్పుడు కదిలించాలి, ఆ ప్లేటుని ఏం చెయ్యాలి అని అంటే కనుక నెక్స్ట్ డే మరుసటి రోజు ఏం చేస్తారంటే, ఈ తేనె పోసారు కాబట్టి మొత్తం చీమలు పట్టేసి ఉంటాయి అప్పటికే. ఇక ఆ తేనె మొత్తం తీసి చెట్టు మొదట్లోనే వేసేయండి. ఒక మగ్గు నీళ్లు తీసుకువెళ్ళి ఆ ప్లేటుని అక్కడే కడిగేసేయండి. ఇక పేపర్ ప్లేటు అని అనుకున్నారంటే దాన్ని తీసి బయట పడవేసేయండి. లేదా ఇంకా ప్లాస్టిక్ పింగాణి మళ్ళీ మీరు యూస్ చేసే ప్లేట్ అనుకుంటే లోపలికి తెచ్చేసుకోండి. మీరు ఇలా గనక చేశారు అంటే ఎంత త్వరగా తాకట్టులో ఉన్న మీ బంగారం మీ దగ్గరికి వచ్చి చేరుతుందంటే తుఫాను కంటే వేగంగా వచ్చి చేరుతుందండి.
మీకు డబ్బులు రావటానికి మనీ పరంగా డోర్స్ అన్నవి ఓపెన్ అవుతాయి. మనీ అన్నది అట్రాక్ట్ అవుతుంది. డబ్బులు రావటానికి ద్వారాలన్నవి తెరుచుకుంటే దారులు కనపడతాయి. మెయిన్ డబ్బు వస్తే ఇంకా ఆటోమేటిక్గా మీ బంగారాన్ని మీరు విడిపించి తీసుకొచ్చుకుంటారు కదా. కాబట్టి ఇలా ఎవరు అయితే బంగారం తాకట్టులో ఉండి బాధపడుతున్నారో ఎన్నోసార్లు ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తుంటారు కొంతమంది ఆ బంగారం తాకట్టు నుంచి విడిపించుకోవటానికి. అంటే కొన్నిసార్లు కొన్ని పెట్టిన గడియలు, సందర్భాలు, అవి కాలాలు, సమయాలు కూడా ఉంటాయండి. కొన్ని చెడు సమయాల్లో గనక మనం బంగారం తాకట్టు పెట్టామంటే విడిపించుకోవటం ఎంతకీ అవ్వదు. దాన్ని అక్కడ వదిలేసుకోవాల్సిందే, దాని మీద ఆశ వదిలేసుకోవాల్సిందే. ఎంత ప్రయత్నాలు చేసినా కూడా అసాధ్యమైన పని అయిపోతుంది. ఎందుకంటే అందుకే మనం తాకట్టు పెట్టేటప్పుడు కూడా ఒక సమయం, సందర్భము అన్నది చూసి పెట్టాలి. ఎలాంటి సమయాల్లో అంటే అలాంటి సమయాల్లో తాకట్టు పెట్టామంటే కొన్నిసార్లు మన బంగారం మీద ఆశ వదిలేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అలా మనం చెడు సమయాల్లో బంగారం పెట్టి అక్కడ స్ట్రక్ అయిపోయి ఉన్న బంగారం కూడా మళ్ళీ మీరు విడిపించుకోవటానికి, మీ దగ్గరికి రావటానికి చాలా ఉపయోగపడుతుందండి ఈ రెమెడీ. చాలా సింపుల్ అయిన రెమెడీ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే తాకట్టులో పెట్టేసి బంగారం బాధపడుతున్నారో వారైతే ఈ రెమెడీతో విడిపించుకోండి. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.